హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయబోతున్నారన్నట్లుగా సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొన్ని వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఈ మధ్య కాలంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి 9 మందిని అరెస్ట్ చేశారు. ఈ 9 మంది అంతా జగన్మోహన్ రెడ్డి కోర్ టీంకి సంబంధించిన వ్యక్తులే. ధనుంజయ్ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఓఎస్డీగా అలాగే కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తులు. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కేసు విచారణకు విజయసాయి రెడ్డి అలాగే మిథున్ రెడ్డి కూడా హాజరయ్యారు. సిట్ అధికారులు దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు లేదు. జగన్మోహన్ రెడ్డి పేరు లేకున్నా కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటే నిపుణులు ఉన్నాయని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేరు లేకపోయినా అరెస్టు చేయకూడదనే నిబంధనలు ఏవి లేవు అంటున్నారు నిపుణులు. అయితే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి నగదు లావాదేవీలకు సంబంధించి ఎవరికి వెళ్ళాయి, ఎక్కడికి వెళ్ళేదనే కోణంలోనే సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారు. ఫైనల్గా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎవరు లబ్ధి పొందారు అనే దానిపైన పూర్తి స్థాయిలో సిట్ అధికారులు విచారణ అయితే జరుపుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వాళ్ళకు కొన్ని కీలక ఆధారాలు లభించినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉన్నట్లుగా పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయనేది కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఈ ఆధారాలతో జగన్ను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే నిజంగానే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా అంటే ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ ఒకటి రైజ్ అవుతుంది. మీ అందరికీ తెలిసిందే, గతంలో జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలు నుండి వచ్చారు. దాదాపు 36 కేసులు ఇది అతనిపైన ఈడీ కేసులు ఉన్నాయి. అంటే అవినీతికి చేశాడంటూ ఆయన పైన కేసులున్నాయి. 16 నెలలు ఆయన జైల్లో ఉండొచ్చారు. ఆ తర్వాత అనూహ్యంగా అతని పైన జనాలు ఒక సింపతి రైజ్ అయింది. ఎట్లా? జగన్మోహన్ రెడ్డిని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే ఆయనను జైలుకు పంపించారు, 16 నెలలు జైల్లో ఉంచారనే విధంగా ఈ సింపతితో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టగానే ఆయనకు అనూహ్యంగా 73, 74 సీట్లు వచ్చాయి. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఆయన ఘన విజయం సాధించారు, అధికారంలోకి వచ్చారు. దానికి బిఫోర్ జగన్మోహన్ రెడ్డిని కావాలని ఇరికించారు కాంగ్రెస్ పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా దీంట్లో ఉంది అనే విధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మీడియా ఛానల్స్ పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. దాన్ని జనాలు నమ్మారు. ఇక్కడ మన భారతదేశంలో ఒక పెద్ద స్థాయికి సంబంధించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అంటే ఒక ముఖ్యమంత్రి కొడుకు. ఆయనను ఉత్తపుణ్యానికి తీసుకెళ్లి జైల్లో పెట్టారు కదా.
ఎంతో కొంత ఆయన ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే, పూర్తి ఆధారాలు వాళ్ళ దగ్గర ఉంటేనే ఆయన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. కానీ ఇక్కడ వాళ్ళ అనుకూల సోషల్ మీడియా కానీ వాళ్ళ అనుకూల వ్యక్తులు కానీ వాళ్ళ వైపు తప్పున్నా కూడా తప్పు లేదు, కావాలని ఇరికించారనే ప్రచారమే చేస్తారు. ఎగ్జాక్ట్లీ అదే చేశారు. అందుకే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో ఆయన ఘన విజయం సాధించారు. ఇక చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళను అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక స్కామ్, దాంట్లో స్కామ్ జరిగింది. చంద్రబాబు నాయుడు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడింది. దానికి బిఫోరే వీళ్ళు అధికారంలోకి వచ్చినా ఏం చేయట్లేదు, డెవలప్మెంట్ లేదు అనేది పెద్ద ఎత్తున ఉన్నా కూడా ఇది అడిషనల్గా యాడ్ అయింది. ఈ అరెస్ట్ అనేది సానుభూతి ఎక్కువైపోయింది. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని కావాలని అరెస్ట్ చేశారు, రాజకీయ కుట్ర కోణంలో జరిగింది ఇది అనేది జనాల్లోకి తీవ్రంగా వెళ్ళిపోయింది. అది కూటమి ప్రభుత్వానికి ఒక అస్త్రంగా మారి వాళ్ళు గెలవడానికి అదొక ఉపయోగపడింది అన్నమాట. అలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని మనం అరెస్ట్ చేసి లోపలికి పంపిస్తే రేపు వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఇది ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా? పూర్తి ఆధారాలతో మనం అతన్ని అరెస్ట్ చేసినా కూడా వాళ్ళకి సంబంధించిన మీడియా సంస్థలు లేదు ఇది కుట్ర కోణంలో జరిగింది, కావాలనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారనే ప్రచారం తీవ్రంగా చేస్తారనే ఆందోళన కూటమి ప్రభుత్వంలోని ముఖ్య నాయకుల్లో ఉంది అనేది వాస్తవం. అయితే ఇది కాకుండా మరొకటి ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే వాళ్ళ నుంచి సిగ్నల్స్ రావాలి. మరి వాళ్ళ నుంచి ఎప్పుడు వస్తాయని ఎదురు చూసుకుంటూ కూర్చోవాలి. మీకు మరొక విషయం చెప్తా. మొన్ననే గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. దాదాపు 7 సంవత్సరాల పాటు విచారణ జరిగి జరిగి అతన్ని అరెస్ట్ చేశారు. అంటే దానికి బిఫోరే జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అవినీతికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా క్లారిటీ రాలేకపోయింది. ఆయన ఇప్పటికీ బెయిల్ మీద ఉన్న వ్యక్తి, ఇప్పటికి కూడా ఆయన కోర్టుకు వెళ్ళడం లేదు. అయినా కూడా ఆయన అరెస్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే మనవి ఓటు బ్యాంకు పాలిటిక్స్. మీరు గమనించండి, మనవి ఓటు బ్యాంక్ పాలిటిక్స్. అరెస్ట్ చేస్తే మైలేజ్ వస్తుందనే ఒక భయంతో కూటమి ప్రభుత్వం వెనుకడుగు వేస్తుందనే మాటలు కూడా వినపడతా ఉన్నాయి. ఇది సంగతి. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నా కూడా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఆయన కో ఇదంతా చేశారనే వార్తలు పెద్ద ఎత్తున వస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే కూటమి ప్రభుత్వం వెనుకడుగు వేసే అవకాశాలు ఉన్నాయన్నట్లుగానే చాలామంది పొలిటికల్ అనలిస్టులు కూడా మాట్లాడుతున్నమాట. సో సిట్ అధికారులు పూర్తి విచారణ జరిపిన తర్వాత ఇందులో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఈ మొత్తం నగదు లావాదేవీలన్నీ ఎవరికి వెళ్ళాయి, ఎక్కడికి వెళ్ళాయి అనే దానిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత అందులో జగన్మోహన్ రెడ్డి పేరు ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ మరి అరెస్ట్ చేస్తారా? ఒకవేళ నిజంగానే ఆయన పేరు ఉంటే అరెస్ట్ చేస్తారా? ఇప్పటికైతే వేళ్ళని అటువైపే చూపిస్తున్నాయి, కానీ అరెస్ట్ చేస్తారా లేదా అనేది మాత్రం క్వశ్చన్ మార్కే. ఎందుకంటే నేను మళ్ళీ అదే చెప్తున్నా, మనవి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. అరెస్ట్ చేస్తే మైలేజ్ వస్తుంది అనే విధంగా ఈ మధ్యకాలంలో ఈ సెంటిమెంట్ను బాగా రంగరించి పోస్తున్నారు కాబట్టి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది మాత్రం క్వశ్చన్ మార్కే.